వైసీపీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి టీడీపీ నేతలు క్యూ కడుతున్నారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం నెల్లూరులోని తన నివాసంలో ఉన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, కోవూరు నియోజకవర్గ TDP incharge Polamreddy Dinesh Reddy, Kandukur TDP incharge Inturi Nageswararao తదితరులు హాజరై తమ మద్దతును తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీలోకి రావాలని అందరూ ఆయన్ని ఆహ్వానించారు.
గ్యాప్ లేదని వెనక.
వైసీపీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి టీడీపీ నేతలు క్యూ కడుతున్నారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం నెల్లూరులోని తన నివాసంలో ఉన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, కోవూరు నియోజకవర్గ TDP incharge Polamreddy Dinesh Reddy, Kandukur TDP incharge Inturi Nageswararao తదితరులు హాజరై తమ మద్దతును తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీలోకి రావాలని అందరూ ఆయన్ని ఆహ్వానించారు.